Chandana Collections కి స్వాగతం. వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు.
ఇది కూడా రీస్టాక్ అయింది చూడండి.
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా ఎంత క్రేజ్ కాబట్టి డిజైన్స్ ఇది.
ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది.
హాయ్ బ్యూటిఫుల్ లేడీ, మీకోసం తీసుకొచ్చినాను బ్యూటిఫుల్ డిజైన్. మీకు తెలుస్తుంది ఎంత క్రేజ్ కాబట్టి డిజైన్స్ అండ్ చాలా క్రేజ్ ఉంది.
ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి.
దీని ఫినిషింగ్ ఆల్సో చాలా బాగుంది అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో చాలా బాగుంది.
ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది.
మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇది బుట్ట పూసలు వచ్చి మనకి గోల్డ్ బాల్స్ వస్తుంది కింద కూడా అండ్ చాలా బాగుంది.
కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి.
మీకు తెలుస్తుంది కదా, పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. ఫాస్ట్గా ఫాస్ట్గా పెండింగ్ గ్రూప్లో మార్క్ చేస్తే అన్ని టోటల్ డిస్పాచ్ చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఫాస్ట్ ఫాస్ట్ ఆర్డర్ తీసుకోండి, ఎందుకంటే స్టాక్ చాలా తక్కువ ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. హాయ్ గైస్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ వీడియో అండి. ఇది కంటి టైప్ నానో టైప్లో ఉందండి అండ్ చాలా బాగుంది. తెలుస్తుంది కదా మీకు, చాలా క్రేజీ డిజైన్స్ ఉంది. ఫుల్ స్టాక్ వచ్చింది చూడండి. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి.
హాయ్ గాయ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ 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 కంటి డిజైన్ అండి. చాలా బాగుంది, మీరు చూస్తున్నారు కదా. అండ్ కింద వచ్చేసి మనకి బుట్టా పూసలు ఉన్నాయండి. అండ్ ఫుల్ క్రేజ్ ఉంది. దీని జుమ్కా అంటున్నారు, ఇంత క్యూట్ అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు, ఫుల్ క్యూట్ ఉన్నాయి jhumkas also. And full stock ఉందండి. టుడే మనం ఆఫర్ పెడుతున్నాం, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే రియల్ పిక్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.